Hi viewers, Kalki 2898D, డీనా ఏడీనా మన Prabhas cinema, I'm sure blockbuster hit కొట్టింది. అయితే ponniyinselvan cinema వచ్చిన తర్వాత వాళ్ళు ఎలా ఫీల్ అయ్యారంటే, మరో బాహుబలిని తలదన్నే విధంగా ఉండిద్దిరా అనుకున్నారు, త్రిబుల్ ఆర్ని తలదన్నే విధంగా ఉండిద్దిరా అనుకున్నారు. అప్పుడు త్రిబుల్ ఆర్ ఇంకా రిలీజ్ అవ్వలేదనుకుంటా. అంటే వాళ్ళు ఎలా ఫీల్ అయ్యారంటే, మనం కూడా ఇంత బడ్జెట్ తీసాం మన తమిళ వాళ్ళు సూపర్ హిట్ అనుకున్నారు. సినిమా బాగానే ఉంటుంది. ఫస్ట్ పార్ట్ అర్థమే అర్థం కానట్టుగా ఉండింది, రెండుసార్లు చూస్తే బాగా అర్థమైంది. రెండో పార్ట్ ఓకే సోసాగా వెళ్ళిపోయాను. అనుకున్న వేళ మన దగ్గర కలెక్షన్స్ రాలే, Tamilnadu ఓకే వచ్చేసింది. ఎప్పుడైతే ఆ సినిమా అనుకున్న వేళ ఆడలేదో, ఇక మన తెలుగు వాళ్ళు భారీ బడ్జెట్తో తీసే సినిమాలు ఏవైతే ఉన్నాయో అవి చూడకూడదు అన్నట్టు, లేదన్నప్పుడు వాటికి హైప్ ఇవ్వకూడదు అన్నట్టు ఈ తమిళ వాళ్ళు తయారయ్యారట. సీరియస్లీ మన భారతదేశంలో ఈ తమిళ వాళ్ళకున్నంత భాష పిచ్చి ఇంకెవరికి ఉండదు. నేను తక్కువ చేయట్లేదు వాళ్ళని, బట్ కొంచెం అతిగా ఉంటారు అంటున్నా. ప్రపంచవ్యాప్తంగా ఆల్రెడీ Kalki సినిమాకి సంబంధించి ప్రీ బుకింగ్ స్టార్ట్ అయింది. ఎప్పుడో 27వ తారీఖు సినిమా రిలీజ్. ఇప్పుడు ఎంత అండి, 10వ తారీఖు. ఆల్రెడీ 2-3 రోజులు ఏమంటారు టికెట్లు బుకింగ్లు అవుతూనే ఉంది. ఇప్పటివరకు నాకు కూడా సంవత్సరం వరకు 15,000కు పైగా టికెట్లు బుకింగ్ అయ్యాయి. ఓ రకంగా ప్రపంచంలో ఇది అతిపెద్ద రికార్డ్ అంటే, ఇన్ని రోజుల ముందు ఇన్ని వేల మంది టికెట్లు అమ్ముడుపోవడం. అయితే Tamilnaduలో ఒక్క టికెట్ తెగదని అంత బాధపడుతుంటే నిన్న ఒక టికెట్ అమ్ముడుపోయింది. అమ్మయ్య ఒక టికెట్ తెగిందిరా అంటే ఒక టికెట్ అమ్ముడుపోయిందిరా, నెమ్మదిగా వస్తారులే అన్న ఫీలింగ్తో ఉన్నారు. నేనైతే చెప్తున్నాను కదా, Prabhas మీద ఆల్రెడీ ఇప్పటికే నార్త్ ఇండియా వాళ్ళకి, ముఖ్యంగా ఇండస్ట్రీ ఉండే వాళ్ళకి భయంకరమైన జలస్ ఉంది. బట్ నార్త్ ఇండియా ఉన్నటువంటి సినీ ప్రేక్షకులు ఉండే వాళ్ళకి Prabhas అంటే ఫుల్ క్రేజ్ అనమాట. మన సౌత్ ఇండియా కూడా అలాగే ఉంది. బట్ తమిళ వాళ్ళు మాత్రం తట్టుకోలేకపోతా ఉన్నారు. తెలుగు వాళ్ళకి ఈ మాత్రం ఇది వస్తుంది అంటే. మళ్ళీ వాళ్ళ హీరోలు వాళ్ళంతా బాగానే ఉంటారు. అక్కడున్న కొంతమంది జనాన్ని కొంతమంది రెచ్చగొడతా ఉంటారు పిచ్చోళ్ళకి, మళ్ళీ వాళ్ళు రెచ్చిపోతూ ఉంటారు. మన దగ్గర వైసీపీ, టీడీపీ, జనసేన తరఫున కొంతమంది ఉంటారు అమాయకులు అనాలో పిచ్చోళ్ళు నాకు అర్థం కాదు, ప్రతి పార్టీలో ఉంటారు. కానీ అటువంటి వాళ్ళు ఓ ఫుల్ ఎమోషనల్ అయిపోతూ ఉంటారు. అలా ఇప్పుడు అక్కడ అన్నమాట. సో Kalkiకి సంబంధించి ఇప్పటికే ఫ్లాప్ చేయడం చాలామంది రెడీగా ఉన్నారు. కానీ నాగవంశీ డైరెక్షన్ కానీ, మన Prabhas యాక్షన్ కానీ, అందులో అమితాబ్ బచ్చన్, దీపికా పడుకుని ఇంక ఎవరెవరే అవుతున్నారు వాళ్ళంతా కూడా సినిమాను రేంజ్లో హిట్ చెప్పడం నాకైతే అనిపిస్తుంది, ఇంక్లూడింగ్ కమల్ హాసన్. సో మీరైతే మాత్రం దయచేసి Kalki cinema వందల కోట్లు పెట్టి తీశారండి, ఇదైనా కదా ఏదైనా సరే అయితే ఓటీటీలో చూడండి హ్యాపీగా, నేను కాదనను. సినిమా పైరసీ మాత్రం చూడొద్దు, it's my sincere request. అయితే థియేటర్లో చూడండి, లేదా ఓటీటీలో వచ్చాక చూడండి. ఈ మధ్యలో పైరసీ మాత్రం చూడండి, అది పెద్ద తప్పు.